Taste Daily. Taste the Daily.
ఒక సినిమా చూసి బయటకు వస్తుంటే హీరో గుర్తుంటాడు, లేదంటే హీరోయిన్ గుర్తుంటుంది. అది కాదు అనుకుంటే డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ హాంట్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు కాకుండా ఇంకో క్యారెక్టర్ గుర్తుంది అంటే మాత్రం వాళ్ళిచ్చిన ఇంపాక్ట్ మామూలుది కాదు అని అర్థం. అలా ఈ మధ్య కాలంలో కొన్ని ఫాదర్ క్యారెక్టర్స్ బాగా క్లిక్ అవుతున్నాయి. ఇంతకీ ఏంటా పాత్రలు, ఆ పాత్రలు చేసిన వాళ్ళెవరు చూసేద్దాం.
సినిమా హిట్ అయితే హీరో, హీరోయిన్, డైరెక్టర్కు పేరు రావడం కామన్. కానీ అందులో క్యారెక్టర్ చేసిన వాళ్లకు కూడా పేరొచ్చిందంటే ఆ పాత్ర ఎంత పవర్ఫుల్గా ఉందో అర్థం చేసుకోవాలి. అలాంటి మ్యాజిక్ కొన్నేళ్లుగా తెలుగులో జరుగుతుంది. తాజాగా రాజు వెడ్స్ రాంబాయిలో హీరోయిన్ తండ్రి పాత్ర చేసిన చైతన్య జొన్నలగడ్డ గురించి స్పెషల్ డిస్కషన్ జరుగుతుంది టాలీవుడ్లో. రాజు వెడ్స్ రాంబాయిలో అత్యంత కీలకమైన వెంకన్న పాత్రలో భయపెట్టారు చైతన్య. హీరో సిద్ధు జొన్నలగడ్డకు స్వయాన అన్నయ్య ఈయన. కేవలం చైతన్య కాదు, ఆ మధ్య కోర్టు సినిమాలో శివాజీ చేసిన మంగపతి పాత్రకు ఇంతే రెస్పాన్స్ వచ్చింది. హీరోయిన్ బాబాయ్ పాత్రే అయినా అది సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. శివాజీ కెరీర్నే మార్చేశాడు మంగపతి. కొన్నాళ్లుగా తండ్రి పాత్రలు హైలైట్ అవుతున్నాయి. అలా సంచలనం సృష్టించిన మరో పాత్ర రాయనం కేరాఫ్ ఉప్పెన. విజయ్ సేతుపతి చేసిన ఈ క్యారెక్టర్ భయపెట్టడం కాదు, వణికించింది. టాలీవుడ్ ఫాదర్ క్యారెక్టర్స్లో ఐకానిక్గా నిలిచింది రాయనం. మొత్తానికి మొన్న రాయనం, నిన్న మంగపతి, నేడు వెంకన్న అలా నిలిచిపోతున్నాయంతే.